సివి మార్కెట్ని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ నడిబొడ్డునున్న దాన్ని మార్చాలన్న ఆలోచన, మార్చాలన్న కలని ఈరోజు కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా. ఈ మార్కెట్ని బొమ్మూరు శివాలయం రోడ్లో ఉన్న శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి మరియు శ్రీ సీతారామస్వామి ఆలయానికి చెందిన నాలుగు ఎకరాల భూమిలో ఏర్పాటు చేసేందుకు దేవాదాయ శాఖ అంగీకరించి జీవో రూపంలో ఇచ్చిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నా. ప్రజా సమస్యలపైన స్పందిస్తూ అవగాహన చేసుకుంటూ శాశ్వత పరిష్కారం చూపించినప్పుడే ఒక నాయకుడిగా మనకి గుర్తింపు ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు చేసినప్పుడే మనకి గౌరవం ఉంటుంది. నేను ఎప్పుడు కూడా అదే చెప్పేవాడిని, నగరంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను అవగాహన చేసుకోవడం ఒక ఎత్తు అయితే, అవగాహన చేసుకొని వాటికి శాశ్వత పరిష్కారం చూపించగలిగితేనే ఒక మంచి నాయకుడి కింద మనల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు. ఆ కార్యక్రమంలోనే భాగంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ సివి మార్కెట్ తరలింపులోని చొరవ తీసుకుంది, పరిష్కారం కూడా చూపించింది. ఈ సమస్య ఏదో నిన్న మొన్న వచ్చింది కాదు, దశాబ్దాలుగా ఇక్కడ మార్కెట్ ఉంది, ఇక్కడ చుట్టుపక్కల ప్రజల సమస్యలు ఉన్నాయి, అనేకమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి, ట్రాఫిక్ పరంగా కానీ ఇంకా చాలా ఉన్నాయి. రెండు మూడు దశాబ్దాలుగా ఈ సమస్యని పరిష్కరిద్దామని అనేక మంది ప్రజాప్రతినిధులు కానీ పార్టీలు కానీ కృషి చేశారు, కానీ సాధించలేకపోయారు. సాధించలేకపోవడానికి అనేకమైన కారణాలు ఉండుండొచ్చు. మొన్ననే ఈ మార్కెట్ ఒక పరిష్కారం అవుతా ఉందని తెలిసిన తర్వాత ఒక మాజీ ప్రజాప్రతినిధి మా నాయకుడు రాంబాబు గారికి చేసి, పని అయిపోయింది కదా, ఏమిచ్చారు ఏటి అని అడిగారట. ఏమిచ్చారు ఏటి అని అడిగారట.